ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ గ్రామస్తులారా, మన యొక్క హనుమంతపురం గ్రామాన్ని ప్రేమించి మరి బేతేల్ హోప్ మినిస్ట్రీ వ్యవస్థాపకులైన మరి రెవరెండ్ కుందేటి సోన్ రాజు గారు, అలాగే సంఘ ప్రార్థన ద్వారా ఈ యొక్క సువార్త సభలను నశించిపోతున్న ఆత్మలను రక్షణలోకి నడిపింప చేయటానికి దేవుని సంకల్పం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది కనుక మొదటి రాత్రి దేవుడు అద్భుతకరంగా దేవుడు జరిగింపజేస్తున్నారు. మరి రెండవ రాత్రి సభను మరి ప్రారంభిస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఈ యొక్క సభలో పాల్గొనాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయమందు వాక్య సందేశం అందించడానికి నెల్లూరు ఆయా పరిసర ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తున్న దైవ సేవకులు రెవరెండ్ డాక్టర్ ఓషా దానియేలు గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. అలాగే సహవాస నాయకులు రెవరెండ్ డాక్టర్ బిషప్ గారు, ఇమాన్యుయేల్ గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా త్వరగా సిద్ధపడి ఈ యొక్క రెండవ సభలో దేవుడు మంచి వాతావరణం మనకు అనుగ్రహింపజేస్తున్నాడు కనుక ఈ సభలో పాల్గొని దైవ ఆశీస్సులు పొందాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకుని ఈ యొక్క రెండవ సభను ప్రారంభిస్తా ఉన్నాం. సమయము దాదాపు 6:50 కావస్తున్నది. రాత్రి కాల సమయమందు తెలియజేయడం జరిగింది. 6:30 సభను ప్రారంభించడం అన్నది తెలియజేస్తున్నాం. చక్కని మరి ఇన్స్ట్రుమెంట్ మన మధ్యలోనికి సహోదరులు వచ్చినారు. చక్కని సౌండ్ సిస్టమ్, చక్కని లైటింగ్, దేవుడు మంచి వాతావరణం మనకు అనుగ్రహింపజేస్తున్నారు. మరి ప్రార్థన చేసుకుని ఒక రెండవ సభను ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మా అనంతపురం గ్రామాన్ని మీరు ప్రేమించి నశించిపోతున్న ఆత్మలు రక్షణ వెలుగులోనికి నడిపింప చేయడానికి ప్రభువా నీ దైవ సంకల్పం ద్వారా మా ప్రియులు నాయన రెవరెండ్ నాయన కుందేటి సోన్ రాజాయి గారిని, అమ్మగారిని, సంఘాన్ని కన్నీటి ప్రార్థన ద్వారా ఈ సభలను నాయన ప్రభా మీ సంకల్పము చొప్పున నాయన గ్రామం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా రాబోయే పంటలు సర్వ సమృద్ధిగా దేవుడు పండించాలని, రక్షణ లేని వారు రక్షణ వెలుగులోనికి నడిపించబడాలని, దేవుని యొక్క రాకడ కొరకు ప్రతి ఒక్కరు.
కూడా సిద్ధపడి ఉండాలని ప్రభువా ఈ సభలను నాయన నీ సంకల్పన ద్వారా నాయన దైవ సేవకులు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. మొదటి రాత్రి నాయన మంచి వాతావరణం ఇచ్చి నాయన నీ మాట ద్వారా వాతావరణాన్ని నాయన ప్రభువా సకలపరిచి నాయన జరిగించిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. ఈ రెండవ రాత్రి సభను ప్రారంభిస్తుండగా నాయన ప్రారంభ మొదలుకుని ముగింపు వరకు నీ పరిశుద్ధాగ్ని ఇక్కడ ఉంచండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మ ఇక్కడ ఉంచమని ప్రార్థన చేస్తాము నాయన. ఈ ప్రాంగణంలోకి ఈ రెండవ రోజు కూటములోనికి ఎవరైతే వస్తా ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్క హృదయము కదిలింపబడాలని మేము ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. రక్షకుడా నీకే స్తోత్రాలు ప్రభువా. వాతావరణాన్ని ఆయన మీరు అనుకూలపరుస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. మీరు ఒక మాట సెలవీయగానే గాలి సముద్రము నిమ్మలమైన ప్రభువా. కృప కలిగిన దేవా, వాతావరణం మీ సన్నిధానంలో భద్రపరచండి. అలాగే కరెంటును నాయన మీ సన్నిధానంలో భద్రపరచమని ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. సౌండ్ సిస్టమ్ నాయన ప్రభువా, అయ్యా మీరే నాయన.